కాకినాడ స్మార్ట్ సిటీ దగ్గరలో నలభై ఐదు లక్షలకి ఇండివిజువల్ హౌస్. అది ఎక్కడ అనుకుంటున్నారా? కరకుదురు ఊరు ఆనుకుని ఉన్న వెంచర్ అండి. శ్రీ సాయి నివాసం గేటెడ్ కమ్యూనిటీ, ఐదు ఎకరాల హుడా లేఅవుట్ వెంచర్. దీంట్లో ఓపెన్ ప్లాట్స్ యాభై ఆరు కలవు. అదే విధంగా ఇండివిజువల్ హౌస్ వచ్చేసరికి నూట యాభై గజాల్లో నలభై ఐదు లక్షలకి ఇండివిజువల్ హౌస్. సైట్ డెవలప్మెంట్స్ వచ్చేసరికి hundred percent vastu, clear title, grand entrance arch, forty feet black top roads, children's play area, park, avenue plantation. Near by locations వచ్చేసరికి రేపూర్ సాయిబాబా టెంపుల్, జీ మామిడాడ, పెదపూడి, జస్ట్ పది నిమిషాల ప్రయాణం. కాకినాడ స్మార్ట్ సిటీ, జిల్లా పరిషత్, జీజీహెచ్, కలెక్టర్ ఆఫీస్ జస్ట్ ఇరవై నిమిషాల ప్రయాణం. అన్ని రకాల డెవలప్మెంట్స్ తో గజం పదివేల ఐదు వందలు మాత్రమే. ఎవరైతే ఈ ఛానల్ ద్వారా వచ్చి స్పాట్ బుకింగ్ చేసుకుంటారో యాభై గ్రాముల వెండి ఉచితంగా ఇవ్వబడును. దీంట్లో eighty percent bank loan available. ఊరు ఆనుకున్న వెంచర్ అండి ఈ కరకుదురు వెంచర్. దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న, కన్స్ట్రక్షన్ చేసుకున్న అతి త్వరలో టూ టైమ్స్ అనేది పెరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఫ్రీ సైట్ విజిట్ ఉంటుంది. మోర్ డీటెయిల్స్ కోసం నన్ను కాంటాక్ట్ చేయండి.